రైతు బంధువులకి నమస్తే. ఇంక ఈరోజు ఒకటవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై సంవత్సరం శుక్రవారము. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే టాప్ అయితే పదకొండు వందల రూపాయలు అయితే పడింది. Thousand one hundred rupees top అయితే పడింది. ఇంకా యావరేజ్గా అయితే ఐదు వందల ఇంకా తొమ్మిది వందల లోపల అయితే వెళ్తున్నాయి క్లాసులు, షైనింగ్లు. ఇంకా అటు అనంతపురం చూసుకున్నామంటే అనంతపురం పదహైదు కిలోల బాక్స్ అయితే ఆరు వందల రూపాయలు టాప్ అయితే పడింది. Anantapuram fifteen kilo box six hundred rupees top అయితే పడింది. ఇటు కలికిరి చూసామంటే కలికిరి పదహైదు కిలోల బాక్స్ ఐదు వందల యాభై రూపాయలు టాప్ అయితే పడింది. కలికిరి fifteen kilo box five fifty rupees top అయితే పడింది. అటు హొసూరు చూసామంటే హొసూరు పదహైదు కిలోల ఇరవై ఐదు కిలోల బాక్స్ తొమ్మిది వందల రూపాయలు టాప్ అయితే పడింది. నైన్ హండ్రెడ్ రూపీస్ టాప్ అయితే పడింది. ఇంకా పాలకోడు చూసామంటే పాలకోడు పదహైదు కిలోల బాక్స్ ఐదు వందల యాభై రూపాయలు టాప్ అయితే పడింది. Palacode fifteen kilo box five fifty rupees top అయితే పడింది. చూద్దాం ఈరోజు అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు, మొలకలచెరువు మరి టమాటా ధరలు ఏ విధంగా వెళ్తాయనేది. Thank you అన్న.